INQUILAB TV prime time news కి స్వాగతం. RG1 GM కార్యాలయంలో మెడికల్ ఇన్వాలిడేషన్ మరియు చనిపోయిన NCWA ఉద్యోగుల డిపెండెంట్స్ 19 మంది పురుషులు, 5గురు మహిళలు, మొత్తం 24 మందికి కారుణ్య నియామక ఉద్యోగ ఉత్తర్వులు అందించిన RG1 GM D Lalit Kumar. ఈ సంధర్బంగా GM మాట్లాడుతూ సింగరేణి CMD N Balaram చొరవతో త్వరితగతిన కారుణ్య నియామక ఉత్తర్వులు అందించామని, మెడికల్ బోర్డుకు దరఖాస్తు చేసుకున్న వారు వెంటనే అన్ఫిట్ అవడం వల్ల ఆ వెంటనే వారి కుటుంబ సభ్యులలో ఒకరికి డిపెండెంట్ కింద పోస్టింగ్ అందించడం త్వరితగతిన అవుతుందని, వీరికి RG1 ఏరియాలో పోస్టింగ్ ఇస్తామని, అతి తక్కువ సమయంలో వీరికి పోస్టింగ్ ఇచ్చామని, ఉద్యోగంలో చేరబోతున్న ఉద్యోగులు ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా పని నైపుణ్యాన్ని మెరుగుపరుచుకుని కంపెనీ పురోగతికి పాటుపడాలని, సింగరేణి భవిష్యత్ యువ ఉద్యోగుల చేతుల్లోనే ఉందని, ప్రతి ఒక్కరూ పనియే ప్రత్యక్ష దైవంగా భావించి తమ విధులకు హాజరు కావాలని, ఈ ఉద్యోగ అవకాశం కల్పించిన తల్లిదండ్రులను గౌరవించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, AITUC నాయకులు రంగు శ్రీను, CMOAI ప్రతినిధి Shravan Kumar, GM office incharge Raju, deputy personnel manager Nagula Venu, senior PO Hanumantharao, Feroz Khan, senior assistant Santosh తదితరులు పాల్గొన్నారు.
నేను చదువుకున్నా, మా ఫాదర్ ఇక్కడ పనిచేశారు క్లినికల్ లెవెల్లో అట్లా. తిరుపతి ఆర్డర్ ఇచ్చినప్పుడు మ్యూజిక్ పెట్టు, మ్యూజిక్ ఉంటే.
బాలాజీ దగ్గర పని ఉంటే మొత్తం చెప్తా సింగరేణికి ఇక్కడ నుంచి.
అందరికీ శుభోదయం. మన ముఖ్య అతిథి గారు గౌరవ జనరల్ మేనేజర్ RG1 area Shri D Lalit Kumar గారికి స్వాగతం. అలాగే ఈ కార్యక్రమం ఉద్యోగ పత్రాలు అందజేస్తున్నాం. ఫిమేల్ 5 సార్, ఫిమేల్ 5 ప్లస్ మెన్ 19 ఉద్యోగ పత్రాలు తొందరగా స్పీడ్గా చెప్పాలి,
Good morning sir.
గట్టిగా.
Good morning sir. నా పేరు దానారి విద్యారాణి. My father name is Satyanarayana Danari, pre engineer.
చదువుకున్నది.
Degree.
Field worker in GDK 1 Indian ma'am. I have completed my agriculture BSc in 2019. Thank you.
Next.
Good morning నా పేరు శిరీష. మా నాన్నగారు
Rajeshwar Rao, 11 incline, BSc Mathematics and Sports, badminton.
And my father name is Narayana. He worked in One Mine as a general manager. I completed my MBA HR and worked as a corporate HR for 1 year.
ఏం company?
Paradise of Gold and Paradise corporate office.
పేరు, కంపెనీ పేరు?
Paradise. Paradise. I work in the corporate office.
Biryani Paradise.
Yeah, famous Hyderabad biryani.
Civil డిపార్ట్మెంట్లో ఫిట్టర్ కమ్ హెల్పర్గా పనిచేస్తారు. నేను బీటెక్, బీకామ్ కంప్యూటర్ చదువుకున్నాను.
కుమార్ సన్ ఆఫ్ సాయిలు. మా డాడీ గారు, మా తండ్రి గారు సివిల్ డిపార్ట్మెంట్ RG 1లో పంప్ ఆపరేటర్గా పనిచేస్తారు.
మొహమ్మద్ సమీర్ సోహెల్. మా ఫాదర్ మొహమ్మద్ అబూబకర్ సివిల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. నేను ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేస్తాను.
కారుణ్య నియామక ఉద్యోగ పత్రాలు సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన RG1 రథసారథి మన GM గారు లలిత్ కుమార్ సార్కు ముందుగా నమస్కారాలు. అదేవిధంగా DGM మన పర్సనల్ ఆఫీసర్స్ మన రవీందర్ రెడ్డి సార్, పర్సనల్ ఆఫీసర్ అందరికీ, అందరు ఆల్ ఆఫీసర్స్, ఆల్ మీరు ఇప్పుడు ఏదైతే ఉన్నారో సింగరేణి కుటుంబ సభ్యులే మీరంతా. ఇప్పుడు సింగరేణి ఉద్యోగస్తులుగా మారబోతున్న మీకు అందరికీ పేరు పేరున గుర్తింపు సంఘం తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సింగరేణి సంస్థ 135 సంవత్సరాల చరిత్ర కలిగిన సంస్థ. ఎందరో ఎందరో త్యాగాలు చేసి ఈ సంస్థను ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఈ సంస్థ ఇంకా మున్ముందుకు ముందుకు సాగాలంటే ఇవాళ పాత వాళ్ళంతా, పాత తరం అంతా దిగిపోతున్న తరుణంలో ఇవాళ కొత్తగా ఉద్యోగాలు ఇస్తూ, కారుణ్య నియామకాలు ఇస్తూ సింగరేణి సంస్థ యువతి యువకులను ప్రోత్సహిస్తూ మన సంస్థలో ఉద్యోగం చేయడానికి మీకు అందరికీ అవకాశం కల్పించింది. దీన్ని గొప్ప వరంగా మనం అంతా భావించాలి. ఎందుకంటే ఈ సింగరేణి సంస్థలో ఉద్యోగం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఈ సింగరేణి సంస్థ చరిత్ర, దాని విలువలు ఎంతో మీకు తెలుసు. ఎందుకంటే మీ నాన్నలు, మీ తాతలు, మీ తండ్రులు కూడా ఇక్కడనే ఉద్యోగం చేసి ఈ సింగరేణి సంస్థకు సేవ చేసిరు. మీరు కూడా అదే విధంగా ఈ సింగరేణి సంస్థలోకి ఉద్యోగానికి వచ్చారు కాబట్టి ఈ సింగరేణి సంస్థను రక్షించుకొని మనం దీన్ని ఉత్పత్తి ఉత్పాదకల దిశగా తీసుకుంటూ తీసుకుపోతూ ఇంకా భావితరాలకు కూడా మనం పునాదులు వేసే వాళ్ళం కావాలి. ఇవాళ అనేక సందర్భాల్లో ఈ సంస్థ సెకండరీగా పోయినప్పుడు దీన్ని మళ్ళీ పరిరక్షించుకున్నది కూడా మనమే. మనం సాధించుకున్న దాన్ని మనం రక్షించుకోవాలి. మనం ఇప్పుడు మన CNMD గారు కానీ, మన ఏదైతే డైరెక్టర్లు కానీ అంతా అనుభవం కన్నోళ్ళు. మొన్ననే IAS officer కూడా మనకు సింగరేణి సంస్థకు రావడం జరిగింది. వాళ్ళందరి ఆలోచన విధానం ఏంటంటే ఈ సింగరేణి సంస్థను ఇంకా మున్ముందుకు తీసుకుపోవాలి. ఈ సింగరేణి బొగ్గు రంగంలోనే కాకుండా విద్యుత్ రంగంలో, ఇంకా యురేనియం రంగంలో, అనేక రంగాల్లో, సోలార్ ప్లాంట్లలో అనేక రంగాల్లో తీసుకుపోతూ ఇంకా ఈ సింగరేణి మున్ముందుకు తీసుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు ఉద్యోగస్తులుగా, పర్మనెంట్ ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ ఉద్యోగులు అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే ఒక సింగరేణి సంస్థ మాత్రమే. ఆ సింగరేణిలో మనం అంతా గర్వకారణం కాదు, ఉద్యోగానికి వచ్చినామంటే మేము చేస్తున్నామంటే కూడా గర్వకారణం. ప్రత్యక్షంగా పరోక్షంగా వేల మందికి కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చింది మన సింగరేణి, కాపాడుతున్నది మన సింగరేణి. కాబట్టి ఈ సింగరేణిని ఇంకా ఇంకా భవిష్యత్తును ఇంకా ముందుకు తీసుకుపోవాలంటే యువకుల చేతుల్లోనే ఉన్నది. ఈ యువత అంతా మంచిగా పనిచేసి ఈ సింగరేణి సంస్థను ఏదైతే మీరు చదువుకున్న ఉద్యోగానికి తగ్గట్టు ఇక్కడైతే ఉండదు పని, మీరు బదిలీ వర్కర్గా జాయిన్ అవుతూ ఉన్నారు. మీకు ఎంబీఏలు, బీటెక్లు, ఎంటెక్లు చేసిర్రు, కానీ ఇక్కడ మీకు ఆ పనికి తగ్గట్టు పని మాత్రం ఉండదు. కాబట్టి కష్టించి పని చేసి రాబోయే రోజుల్లో ఉద్యోగావకాశాలు ఉంటాయి, మీకు తగిన విధంగా ఉద్యోగావకాశాలు కల్పించబడతాయి సింగరేణిలో. కాబట్టి మీరు అంతా పని చేసి ఫస్ట్ కష్టపడి పనిచేసి ఈ సింగరేణి సంస్థకు పేరు తెస్తూ, ఈ సింగరేణి మీకు తెలుసు, సింగరేణిలో లాభాల సంస్థ ఏదైనా ఉంటే సింగరేణి. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా లాభాలను పంచించిన సంస్థ కూడా సింగరేణి, ఉద్యోగస్తులకు పంచించిన సంస్థ ఏదైనా ఉందంటే అది మన సింగరేణి సంస్థనే. దీన్ని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరంతా ఈ సింగరేణికి కష్టపడి పనిచేసి ఇంకా ఇంకా భావితరాలకు పునాదులు వేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్న కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్న శ్రీ రవీందర్ గారు, personnel department head RG1 area, Shri Rangu Srinivas గారు AITUC, Shri Raju గారు AITUC pit secretary, Shri Hanumantharao గారు సీనియర్ పర్సనల్ ఆఫీసర్, శ్రీ శ్రావణ్ కుమార్ గారు ఆఫీసర్స్ అసోసియేషన్ రిప్రజెంటేటివ్ మరియు సెక్షన్ ఆఫీసర్స్, నా ఎదురుగా ఉన్న ఆఫీసర్స్ మరియు డియర్ ఎంప్లాయీస్ ఆఫ్ సింగరేణి. మీరు ఎంప్లాయీసే కదా, అందరు హ్యాపీ ఉన్నారా? ఎంత హ్యాపీ ఉన్నారు? అవునా కాదా? మీ తల్లిదండ్రుల కల, మీ కల నెరవేరింది, ఈ రోజుతో నెరవేరుతున్నది, అవునా కాదా? నిజమే. ఎందుకంటే సింగరేణిలో సంపాదించడం అంటే బయట పరిస్థితులు తెలుసు మనకు, ఉద్యోగ పరిస్థితులు తెలుసు, ఉద్యోగాలు లభించేది ఎంత రిస్కో తెలుసు. ఆ పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, అట్లే మన గౌరవ చైర్మన్ గారు కానీ, పై అధికారులు ఇప్పుడు మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు, అవునా కదా? సో ఇది ఒక గొప్ప గొప్ప అవకాశం మీ అందరికీ. ఇంకోటి, సింగరేణి సంస్థ అనేది ఒక గొప్ప సంస్థ. ఎన్ని ఏండ్ల నుంచి ఎన్నో 130 ఏండ్ల పైచిలుకు సంవత్సరాలుగా వస్తూ ఉత్తమమైన కంపెనీల్లో, బెస్ట్ కంపెనీల్లో ఒకటిగా ఉన్నది, అవునా కదా? సో అందులో మీ అందరికీ ఉద్యోగం లభించడం అనేది గర్వకారణం, అందులో పనిచేస్తున్న మాకు కూడా గర్వకారణం.
ఇకపోతే మీ అందరూ ఎంప్లాయీస్ ఎట్లాంటి ఎంప్లాయీస్ ఉంటారు? మామూలు ఎంప్లాయీస్ లాగా ఉంటారా, బెస్ట్ ఎంప్లాయీస్ లాగా ఉంటారా? Very good. So best ఎంప్లాయీస్కు కొన్ని లక్షణాలు ఉంటాయి, అవునా కదా? ఇప్పుడు మామూలుగా మార్కెట్లో కూరగాయలు పోతే పుచ్చి కూరగాయలు ఉంటాయి, మంచి కూరగాయలు ఉంటాయి. మంచి కూరగాయలకి లక్షణాలు ఉంటాయి కొన్ని, అవునా కదా? మంచి అమ్మని అడిగి చెప్తుంది, అవునా కదమ్మా? మంచి కూరగాయలకు కొన్ని లక్షణాలు ఉంటాయి, మామూలు తాలు కూరగాయలకు కొన్ని లక్షణాలు అంటే వడలిపోయి ఉంటాయి, లేకపోతే పుచ్చిపోయి ఉంటాయి, లేదా మెత్తబడిపోయి ఉంటాయి. అంటే మంచి కూరగాయలు నవనవ నడుతూ ఉంటాయి, గట్టిగా ఉంటాయి. ఏదైనా అట్లనే ఎంప్లాయీస్లో కూడా బెస్ట్ ఎంప్లాయీస్కి లక్షణాలు ఉంటాయి, ఉండవు? ఏముంటాయి బెస్ట్ లక్షణాలు? బెస్ట్ ఎంప్లాయీస్ అంటే ఎట్లా చేయాలి, ఎట్లుంటారు? మీరు కాదు, మిమ్మల్ని కాదు, హరీష్
సిన్సియర్గా పని చేయాలి, పని చేస్తే బెస్ట్
ఎట్లా చెప్పండి.
చెప్పండి మీరే.
మిమ్మల్ని అడిగింది చెప్పండి.
ఫస్ట్ క్వాలిటీ ఏంది అంటే క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే ఒక రోజు వచ్చి ఒక రోజు రానోళ్ళు, మళ్ళీ ఒక 2 రోజులు వస్తే 2 రోజులు రానోళ్ళు, వాళ్ళు బెస్ట్ ఎంప్లాయీస్ అవుతారా? ఎప్పుడు వస్తారో ఎప్పుడు రారో తెలియదు, వస్తే సరిగ్గా పని చేస్తారో వాళ్ళు బెస్ట్ ఎంప్లాయీస్ కాదు. క్రమశిక్షణ అంటే డిసిప్లిన్, అంటే టైంకి పని చేయడము, చెప్పిన పని చేయడము, అవన్నీ క్రమశిక్షణ ఫస్ట్ది. పంక్చువాలిటీ, క్రమశిక్షణ దాదాపు అందులోకి వస్తుంది. ఇంకేముంటుంది? డిసిప్లిన్, ఇందాక క్రమశిక్షణ ఒకటి, డిసిప్లిన్ అదంతా ఒకటి. ఇంకోటి ఏంటంటే నేర్చుకోవడం, పని గురించి నేర్చుకోవాలి. ఇప్పుడు మీరు ఫ్రెష్గా ఉన్నారు మీరు, అవునా కదా? ఒక పనిలో పంపిస్తే ఆ పని గురించిన అవగాహన, పూర్తి అవగాహన నేర్చుకోవాలి. నేర్చుకున్న వాళ్ళు దాని మీద బెస్ట్ ఎంప్లాయీస్కి దాని మీద పూర్తి అవగాహన ఉంటుంది. పని చెప్తే మాకే చెప్తుంటారు, మంచి బెస్ట్ ఎంప్లాయీస్ సార్ ఇట్లా ఇట్లా చేద్దామంటే ఇట్లా కాదు సార్, ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్తా ఉంటారు చాలామంది ఎంప్లాయీస్. నేను చూసిన ఎంతోమంది జనరల్ మజ్దూర్స్ దగ్గర నుంచి వివిధ కేటగిరీల వాళ్ళు, ఒక డ్రామర్ కావచ్చు, ఒక కోల్ కటింగ్ కావచ్చు, ఒక సపోర్టింగ్ వాళ్ళు కావచ్చు, ఒక ఆలర్ ఆపరేటర్, వీళ్ళంతా కూడా ఎంతో మంచి ఎంప్లాయీస్ నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు. సార్ ఇట్లా చేద్దాం, ఇట్లా చేస్తే ఇక మన ఇంత ప్రొడక్షన్ పెరుగుతుంది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. మనం కూడా అట్లా ఉండాలా వద్దా? సో ఎందుకు అది ఎట్లా వస్తుంది అంటే నేర్చుకుంటే వస్తుంది, పని నేర్చుకుంటే వస్తుంది. ఏదో లే పోదాం అనుకుంటే వాళ్ళు బెస్ట్ ఎంప్లాయీస్ అవుతారా? కాదు. అది రెండో క్వాలిటీ. ఒకటి డిసిప్లిన్ అయిపోయింది, ఇంకోటి నేర్చుకోవడము, పని నేర్చుకోవడం రెండోది. ఇంకో మూడోది క్వాలిటీ ఇంకేమనుకున్నాం? Safety. Very good. ఎవరు చెప్పింది? ఎవరు చెప్పింది? Sunil, Sameet. Okay, very good. ఎందుకంటే ఎస్పెషల్లీ అండర్ గ్రౌండ్లో కానీ లేకపోతే ఓపెన్ కాస్ట్లో కానీ ఎక్కడ చేసినా కానీ దెబ్బలు తగలకుండా ఉండి చేసుకోవడం, పని ఎట్లా చేస్తే ఏం డేంజర్లో అనేది గ్రహించిన వాళ్ళే బెస్ట్ ఎంప్లాయీ అవుతారు. ఇగో ఇక్కడ ఈ డేంజర్ ఉన్నది, ఇప్పుడు ఆ ఫ్యాన్ ఉంది, ఆ ఫ్యాన్ సుత్రితాడుతో కట్టిన అది సేఫ్గా ఉంటుందా? అక్కడే ఉంది, మీ మీద ఉన్నది, దాన్ని సుత్రితాడుతో కట్టిన అది సేఫ్, ఎప్పుడు పడుతుందో తెలియదు. సేఫ్ అంటే ఏంది? దానికి బోల్టు నట్టేసి పక్కాగా వేస్తే అది సేఫ్. అందువల్ల సేఫ్ ఎంప్లాయీ కూడా బెస్ట్ ఎంప్లాయీ. ఇంకా నేను కొద్ది రోజులలో మీలో నుంచే కొంతమందిని, ఇటు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఐటీఐ ఫిట్టర్లు గాను, ఎలక్ట్రీషియన్లు, ఫోర్మెన్లు గాను, లేకపోతే క్లరికల్ స్టాఫ్ గాను, లేకపోతే ఆఫీసర్లు గాను మిమ్మల్ని అందరినీ చూడబోతున్నాను. అవునా? ఈ కంపెనీకి ఎలా ఏంటంటే ఇది ఎదుగుదలకు కూడా అవకాశం ఉంది. ఎప్పుడు మనం కష్టపడి పనిచేసినాడు కంపెనీ కూడా అవకాశాలు ఇస్తూ ఉంటుంది దాన్ని మీరు మీరు పెంచుకోవడానికి. సో మీరందరూ డెఫినెట్గా వీటిని అన్నింటినీ అందిపుచ్చుకొని బెస్ట్ ఎంప్లాయీస్గా కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. అట్లనే పనిచేస్తారని, మీరందరూ పనిచేస్తారని నేను ఆశిస్తున్నాను. మరొకసారి మీ అందరికీ కూడా best wishes, all the best.
Tirupati గారు బిజీ ఉంటే పెట్టు తిరుపతి. కొల్పాకి నవ్య, సిరిపురం హారిక, డి విద్యారాణి, తర్వాత గంట అరవింద్, రాజశేఖర్ నెక్స్ట్ లైన్లో నిలబడాలి వచ్చి. నెక్స్ట్ జందే ఓం సాయి, తర్వాత కొమరాజు రాజశేఖర్, కాసప సతీష్. ముందు రండి, అక్కడ అయిపోతే ముందు రండి. ముందురా మన రంజిత్ కుమార్ రెడ్డి, మహేష్ కుమార్ రెడ్డి, కొండకొండ శివరామకృష్ణ. నీ పేరు చెప్పాలి హరీష్ లాస్ట్ అయిపోయింది. ఈరోజు ఆఫీస్ ఆర్డర్ అందజేస్తున్నారు. అందరూ కూడా ఆఫీస్ ఆర్డర్ గుండెపోయిన సందేశం నర్సయ్య మీరే సన్ ఆఫ్ శ్రీ మహమ్మద్ నస్పరి శ్రీధర్ లాస్ట్గా అందరు రెడీగా
కనిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి.
ఇబ్బంది నువ్వు కూడా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.